హోలీకి ఒక రోజు ముందు హైదరాబాద్లో పెద్ద ఎత్తున మత ఘర్షణలు చెలరేగాయి అనేసి సోషల్ మీడియాలో అయితే ఒక వార్త దవడంలో పాకుతుంది. సో అసలు అక్కడ ఏం జరిగింది, chengicherlaలో ఎవరు ఎవరిపైన అటాక్ చేశారు అన్నది మనతో పాటు ఎన్ఎస్సిఆర్పిఎస్ నుంచి అరవింద్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. అరవింద్ గారు నమస్తే.
నమస్కారం అండి.
అన్న ఒకసారి చెప్పండి, నిన్న అసలు ఏం జరిగింది? నిన్న దళితులపైన దాడి జరిగింది అనేసి పెద్ద ఎత్తున బంద్కి పిలుపునిచ్చారు. అండ్ హిందువులు దళితులు అందరు కలిసి ఆ ప్రాంతానికి చేరుకోవాలి chengicherlaకు అనేసి పిలుపునిచ్చారు. అసలు ఏం జరిగింది?
అన్న, రంజాన్ మాసం అంటే ముస్లింలు అంటారు ఇది చాలా పవిత్రమైన మాసం, మేము చీమకు కూడా హాని చేయం, చాలా ప్రశాంతంగా ఉంటామని చెప్తారు. కానీ అవన్నీ మాటలే అనిపిస్తుంది. ఎందుకంటే మీరు చూడండి, నిన్న బోడుప్పల్ chengicherla దగ్గర హిందువులు ప్రశాంతంగా హోలీ పండుగను జరుపుకుంటే వాళ్ళ పైన దాడులు చేసి ఆడబిడ్డలను చూడకుండా వాళ్ళని కులం పేరుతో తుమ్లా దేడా హే, తుమ్లా ఏ ఫెస్టివల్ नहीं करना, हमारे रमज़ान के महीने में सिर्फ हमला ही हमारे फेस्टिवल ही करना, तुम्हारे हिंदू फेस्टिवल नहीं करना, तुम्हारे को पहले हिंदू హిందూ బోల్కే కోన్ బులాతే తుమ్లా దేడా హే అని చెప్పి వాళ్ళని కులం పేరుతో దూషించి వాళ్ళని ఘోరంగా అవమానపరిచి ఆడపిడ ఆడపడుచులను చూడకుండా pregnant lady, even pregnant lady ఒక సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ప్లస్ ముసలామెను కూడా కొట్టి వాళ్ళ నెత్తిలు వలగొట్టారు. ఇదే కాకుండా మీరు చూడండి, ముస్లింలు అంటారు మేము చాలా శాంతంగా ఉంటాం రంజాన్ మహినాలు అని. ఏడుంటారన్న? రామేశ్వరంలో బాంబ్ బ్లాస్ట్ చేసిర్రు, మెడికల్ షాప్ వాడు ఆయన దుకాణంలో రా బెంగళూరులో హనుమాన్ చాలీసా పెట్టుకుంటే తుమ్లా హనుమాన్ చాలీసా లాగా అరే భాయ్ హమారే ఫెస్టివల్ కే టైం పే అని చెప్పి ఆయన బయటికి తీసుకొచ్చి కొట్టారు. మొన్న గుజరాతీ గలీలా ఒక మన హిందూ పోరగాడు మొబైల్ షాప్లో పనిచేస్తుంటే ఆడిని కొట్టిర్రు. నిన్న ఆడైంది. అసలు మన రాష్ట్రం ఎక్కడికి వెళ్తుందండి?
అంటే హోలీ జరుపుకోవడం తప్పనేసి అంటున్నారా వాళ్ళు? వాళ్ళు ఏమన్నారు?
జరుపుకోదంటారు కుల్లా. ये मुस्लिम का रमजान का महीना है, तुम लोग होली फेस्टिवल नहीं करना और आने के आने से पहले कौन सा भी फेस्टिवल नहीं करना అని చెప్పి కుల్లా చెప్తున్నారు. ఈవెన్ మీరు పరిశాన్ అవుతారన్నా, వాళ్ళు ఏమి అంటారు అంటే ఎవరైతే పారతీ సమాజం మళ్ళీ దళిత ఎస్సీ సమాజం ఆడపడుచులు ఉన్నారో తుమ్లా ఫోన్ करे तो किधर बोलो तो उधर आना, नहीं तो तुम्हारे घरों में घुस के तुम्हारे भाइयों को मार दे, तुम्हारे హస్బెండోं को मार देते అని చెప్పి ఒప్పుకొని ధమ్కీ ఇచ్చాడు.
అంటే రావాలి అంటే ఎక్కడికి రావాలి వాళ్ళ ఉద్దేశం?
సెక్షువల్ హెరాస్మెంట్ చేస్తున్నారు. సెక్షువల్ ఈవెన్ కుల్లా చెప్తున్నారు, సెక్షువల్ హెరాస్మెంట్ చేస్తున్నాం, కిత్తే పైసే హోనా బోలో హమ్ ఫేక్ దేతే తుమ్లా ఆనా అని చెప్పి ఓపెన్గా అలాగ ధమ్కీలు ఇచ్చారు. ఇంకొకటి, మీరు అక్కడ కొన్ని వాల్స్ ఉంటాయంట, ఆ వాల్స్లో మన ఆడపడుచుల మొబైల్ నంబర్ రాసి కింద కిసికో హోనా బోల్తో ఈ నంబర్కు కాల్ కరో అని చెప్పి ఓపెన్గా రాసినారు.
నిజంగా మీరు అదంతా చూసారా? అలాంటి పరిస్థితి అక్కడ ఉంది?
మేము వెళ్తే ఏడ చాలా ఘోరం ఉందన్న. మేము లోపలికి వెళ్తే పోలీసులు మమ్మల్ని ఆపుతారు. నిన్న రైట్ నుంచి మేము ఆడున్నాం. సో మాకు మన అక్కడ ఉన్న బజరంగ్ దళ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కాల్ చేసి చెప్పారు, అన్న ఇక్కడ మన పారదీ వాళ్ళు, దళిత సమాజం వాళ్ళు ఎక్కువ ఉన్నారు, వాళ్ళపైన ఇట్లా పాశవికంగా దాడులు చేసారు, మీరు రండి అంటే మేము అంతా ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి మిగతా దళిత సంఘాలు అందరు ఆర్గనైజేషన్స్ అక్కడికి వెళ్ళినాం. నిన్న నైట్ నుంచి డి ఏసీపీ గారు మాకు అన్నారు, మీకు అలౌ చేస్తాం చూడనీకి, అలౌ చేస్తాం జూనీస్ అని నిన్న నైట్ ట్వెల్వ్ వన్ వరకు చెప్పి పంపించారు. ఇలా మార్నింగ్ వెళ్తే మార్నింగ్ మమ్మల్ని అలౌ చేయండి. ఈవెన్ మేము ఏమన్నామంటే ఏదైతే బాబా స్టాచ్యూ స్టాచ్యూ బ్రేక్ చేసారో దాన్ని అన్నా చూస్తాం భయ్, అది బి చూసే స్వాతంత్రం లేదా మాకు అని చెప్పి అడిగితే దాన్ని బి అలౌ చేయలేదు, పలగొట్టారు.
విగ్రహాన్ని పలగొట్టారా అక్కడ?
మీకు ఫోటో చూపిస్తామండి. మాకు స్థానిక పారది వాళ్ళే వాళ్ళు పాపం చందాలు వేసుకొని కట్టిర్రు. ఇంకో చూడండి, చెవు వలగొట్టిర్రు. మళ్ళా అంబేద్కర్ సాబ్ ఏదైతే అద్దాలు ఉంటాయో దాన్ని వలగొట్టిర్రు.
రైట్, ఇక్కడ మనం చూడవచ్చు ఒక విగ్రహం ఏదైతే బాబాసాహెబ్ విగ్రహం ఉందో దాన్ని కూడా పగలగొట్టడం జరిగింది. ఆయన కళ్ళద్దాలు అండ్ ఆయన చెవి, ముక్కు ఇలా విగ్రహం అయితే మొత్తం ధ్వంసమైంది ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకు దీనిపైన దళిత సంఘాలు ఏవైతే సోకాల్డ్ కొన్ని సంఘాలు ఉంటాయో, లెఫ్టిస్ట్ లేకపోతే దళితుల కోసం మేము ఉద్యమిస్తున్నాము అనేసి చెప్పేవాళ్ళు, వాళ్ళకి ఇదంతా కనిపించట్లేదు. ఎందుకు ప్రతిసారి ఎన్ఎస్సీఆర్పిఎస్ నుంచి మీ టీం మీరే ముందుకు వెళ్తున్నారు?
అంటే దాడులు చేసిన వాళ్ళు ముస్లిమ్స్ గారు అన్న, ముస్లింలు దాడి చేస్తే మా వాళ్ళు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు, మీరు చంపుకోర్రి, మా వాళ్ళ పైన అత్యాచారాలు చేసుకుని ఏమనండి, మేము మీకు అడ్డు చెప్పమని. ఎందుకంటే వాళ్ళు తినిపించే అలీంలకి ఇచ్చే ఇఫ్తార్ దావత్లకి ఎగబడి పోతారు వీళ్ళు. మా సిగ్గు మానం మళ్ళీ వదిలిన ఆ లెఫ్ట్ నా కొడుకుల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత తక్కువ వేస్ట్ నా కొడుకులు. ఇంతగానం దాడులు జరుగుతున్నా కూడా బయటికి రాలే, స్పందిస్తలేదు. ఇంకా మీకు చెప్పడం మర్చిపోయినా, రెండు రోజుల తర్వాత ఎవడైతే దాడులు చేసిర్రో వాళ్ళ కమ్యూనిటీకి అంట ఇఫ్తార్ దావత్ ఇస్తుర్రంట. ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇఫ్తార్ దావత్లు ఇస్తుర్రంట రెండు రోజుల తర్వాత. మళ్ళీ నిన్న దాడి చేసిన వాళ్ళు ఇలా మంచిగా మండికి పోయారు, మటన్ మండికి, మేకల మండికి పోయి ఆ ఖలీల్ అనేటోడు ఎవడైతే సూత్రధారి మెయిన్ ఖలీల్ ఉన్నాడో,
ఎస్, నిన్న కొన్ని వీడియోస్ చూసినాము, అందులో లేడీస్ని గల్లా పట్టుకొని వాళ్ళ చీరని లాగుతూ నెట్టివేయడం ఇలాంటి జరుగుతుంది.
అవును
అండ్ కడుపులో కూడా తన్నడం జరిగింది అనుకుంటా.
కానీ
ఒక వీడియో అయితే అలాంటిది వైరల్ అయింది. అంటే ఒక పాప పడిపోయి ఉంది. సో అసలు ఏం జరిగింది ఇదంతా?
మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్.
ఖలీల్ ఎవరు అసలు?
ఖలీల్ అనేటోడు ఆడ ఒక మస్జిద్ ఉందన్న, ఆ బస్సులా తుర్క ఇల్లులు ఎక్కువ లేవు, తింపి కొడితే రెండు మూడు ఇల్లులు ఉన్నాయి. కానీ నమాజ్ చేసే సమయానికి ఐదారు వందల మంది వస్తారు. ఏడికించి వస్తారో అర్థమవుతుంది. మీరు పరిశాన్ అవుతారు. అక్కడ ఉన్న కొంతమంది హిందీ ఇండియన్ ముస్లింలు అంటారు, అరే వీళ్ళు వస్తారు మా పైన మమ్మల్ని బి తిడుతుర్రు, వీళ్ళు మన దేశాన్ని బి తిడుతుర్రు, అసొంటోళ్ళు ఈడు ఉన్నారు, మాకే తాజుబ్ అనిపిస్తుంది, ఏడికించి వచ్చిర్రు అని. ఒక్కొందరు సడయ్య ఐడి ప్రూఫ్ లేరు. వాళ్ళు చెప్పి ఈవెన్ ఇండియన్ ముస్లిమ్స్ ఎవరైతే మన భారతదేశం ముస్లింలు ఉన్నారో ఆడ సెటిల్ అయిన వాళ్ళు, వాళ్ళు ఏమంటారు అంటే వీళ్ళంతా బంగ్లాదేశ్ మళ్ళీ రోహింగ్యా ముస్లింలు అన్న నేను మాట్లాడు
అంటే మీరు వాళ్ళతో మాట్లాడడం జరిగిందా నిజంగానే? అంటే స్థానిక ముస్లింలకు బయటి ముస్లింలకు మీకు ఏమైనా తేడా కనిపించిందా అక్కడ?
అరే చాలా ఉందన్న. కొంతమంది మరీ అంత అని అంటే లేరు, ఒక రెండు మూడు ఇల్లుల మట్టుకు వాళ్ళు పక్కనే పక్క బస్సు వాళ్ళు వాళ్ళు చెప్పారు ఏమని అన్న, వాళ్ళు ఓపెన్గా అన్నారు, మేము మీడియా ముందుకు రాము కానీ ఇక్కడైతే చాలా ఘోరంగా మా వాళ్ళు మీ వాళ్ళ పైన దాడులు చేస్తారు, డామినేషన్ చేస్తారు. మేము ఎన్నోసార్లు వాళ్ళకి అడ్డు చెప్తే మమ్మల్ని भी తిట్టారు. तुमला हिंदू मुसलमान रह के काफिरों के साथ रहते रहे, तुमला तुम्हारा ऐसे करे तो दखल अंदाजी करे तो ना मस्जिद पे नहीं आने देते, इधर नहीं आने देते అని చెప్పి యాజ్ ఏ ఈవెన్ నిన్న ఆ ముస్లింలు చెప్పారు, స్థానికంగా స్థానిక పక్క బస్సులు ఉన్న ముస్లింలు చెప్పారు.
ఇది ఎవరు చెప్పింది మాటలు?
నిన్న గొడవ అయిన తర్వాత పాకిస్తాన్ జిందాబాద్ స్లోగన్లు బి ఇచ్చిర్రంట. ఇంత అయినా కూడా స్థానిక పోలీసులు యాక్షన్ తీసుకోలేరు. ఇవాళ తీసుకుంటామని చెప్పారు. ఇవాళ వెళ్తే మాకు ఏమన్నారంటే రేపు పన్నెండు గంటల వరకు మేము యాక్షన్ తీసుకుంటాం.
ఈరోజు వేలాది మందిగా వెళ్ళిండ్రు కదా, సో ఏం జరిగింది అసలు?
అవునండి, మేము అక్కడికి వెళ్ళామండి. మాకు టెన్ ఓ క్లాక్కి లోపలికి వెళ్ళి అలో చేస్తున్నారు. ఎవరైతే బాధితులు హోలీ పండుగ చేసుకుంటా అంటే దాడులు చేసారో వాళ్ళతో మేము హోలీ పండుగ చేసుకుంటాం, వాళ్ళకి మేము ఉన్నామని ధైర్యం చెప్తామని చెప్పి మేము అక్కడికి పోయినాం. కానీ పోలీస్ వాళ్ళు మమ్మల్ని అడ్డుకుర్రు. ప్లీజ్ మాకు మేము యాక్షన్ తీసుకుంటాం, ఒక్కసారి మాకు ఛాన్స్ ఇవ్వండి, ట్వెల్వ్ అవర్స్ వరకు మాకు రేపు రేపు ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు మాకు అవకాశం ఉండే తప్పకుండా మేము చేస్తామని చెప్పారు. ఒక పది మంది ఆడపడుచులను లోపలికి పంపించారు. వాళ్ళు పోయారు, చూసారు. మళ్ళా మమ్మల్ని ఎస్ఐఆర్పిఎస్ వాళ్ళని పోతే ఎవరైతే గాయపడ్డారో వాళ్ళని కల్పించారు, చూసినాం. కానీ పోలీస్ వాళ్ళైతే ఏకపక్షంగా వాళ్ళ సైడే సపోర్ట్ ఉన్నారు.
ఎందుకంటారు?
కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవాళ ఇక్కడ కాంగ్రెస్ మంత్రికే రక్షణ లేదు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పైన అటాక్ చేయడానికి పోయారు. ఇక సామాన్య ప్రజలకు ఏం రక్షణ ఉంటుంది కాంగ్రెస్ ప్రభుత్వంలో? మీరే చెప్పండి. కర్ణాటకలో ఏవైతే అవుతున్నాయో సేమ్ ఇన్సిడెంట్స్ తెలంగాణలో అవుతున్నాయి. వాళ్ళకి ఫుల్ మీరు ఏంటంటే ఈ ఖలీల్ అనేటైన వ్యక్తి ఆ ఓపెన్గా ఇలా మండీలో పోయి काफिरों को मारे कोई भी कुछ भी नहीं उखाड़ सकते। अपना अपना ये कांग्रेस की हुकूमत है, अपनी हुकूमत है, अपन को कोई भी कुछ उखाड़ भी नहीं दे सकता। सालों को भगा भगा के मारेंगे। और परसों दो दिन के बाद
అంటే మీరు సెన్సేషనల్ వ్యాఖ్యలు చేస్తున్నట్టు మీకు అనిపించట్లేదా? నిజంగా ఇది వాళ్ళు అన్నారా లేకపోతే ఏంది?
వాళ్ళు అన్నారన్న, బాగా చెప్తా వాళ్ళు అన్నారు, మా వాళ్ళు చెప్పారు కూడా. మేము అన్నాము ఖలీల్ అనే వ్యక్తిని మీరు అరెస్ట్ చేసినా చేస్తున్నా అంటారు కదా, అరెస్ట్ చేసి అతన్ని ప్రెస్ మీట్ పెట్టమని చెప్పినాం పోలీస్ వాళ్ళకి. పోలీస్ డిపార్ట్మెంట్కి మేము పూర్తి సహకారం ఇస్తామని అని చెప్పినాం. మేము కానీ హిందూ సంఘాలు కానీ ఓపెన్గా చెప్పాం, మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టారు సార్, ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళపైన మీరు కేసులు బుక్ చేసారు, అట్రాసిటీ బుక్ చేసినామని చెప్పండి, మేము తప్పకుండా మేము శాంతిగా ఉంటాం, మేము మీకు పూర్తి సహకారం ఇస్తాం. ఇంతవరకు నా ప్రెస్ మీట్లైనా ఏం లేదు. దీని అంటే మీకు గవర్నమెంట్ ప్రెషర్ లేని వాళ్ళు ఇవన్నీ చేయరు కదా. గవర్నమెంట్ ప్రెషర్ ఉంది బాగా చెప్తారు. ఆడే అంటుండు దో దీని తర్వాత ఇఫ్తార్ దావత్ పెద్ద చేస్తున్నామని.
ఇవన్నీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఆడే చేస్తుడు. కొట్టిన వాళ్ళు వాళ్ళే, తిట్టిన వాళ్ళు వాళ్ళే, ఇవాళ బాజాప్తా స్టేట్మెంట్లు ఇస్తుర్రు వాళ్ళే, మంచిగా కులయాం తిరుగుతుర్రు వాళ్ళే. ఇవన్నీ వాళ్ళు చేసుకుంటే
ఎందుకు ఫెస్టివల్ టైంలోనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి? ఇప్పుడు కొన్నేళ్ల క్రితం చూసుకున్నా కూడా భైంసాలో సంఘటన సంక్రాంతికి ముందు, ఇప్పుడు హోలీకి ముందు, అంటే ఎందుకు హిందూ ఫెస్టివల్ టైమ్స్లోనే ఇలాంటివన్నీ జరుగుతున్నాయి?
అంటే మీకు ఇక తెలియంది ఏముందన్న, ఇప్పుడు ముస్లిమ్స్లో చాలా మందికి రాడికల్ ముస్లిమ్స్ అయిపోయారు. వాళ్ళు ఏంటంటే ఒక మత పిచ్చి అయిపోయింది వాళ్ళకి. వాళ్ళు అంటారు షరియాలా షరియాలా అంటారు. వాళ్ళు షరియాలా పాటిస్తే మళ్ళీ వాళ్ళపైన శిక్షించాలి కదా, ఇతర మతాలను గౌరవించాలని చెప్పి చెప్పారు. వాళ్ళు వాళ్ళు ఏం చేస్తుర్రు, వాళ్ళ మన పండుగలకి రామనవమి టైం రౌతులు కొడతారు, హనుమాన్ జయంతి రౌతులు రౌతులు కొడతారు, గణేష్ పండుగ చేస్తే రౌతులు కొడతారు, దుర్గామాత ఉత్సవాలు చేస్తే రౌతులు కొడతారు, ఈవెన్ అంబేద్కర్ జులూస్ తీస్తే పోయి రౌతులు కొడతారు. మీరు అన్నారు భైంసాల దాడులు చేసిరని. లాస్ట్ ఇయర్ అంబేద్కర్ జయంతికి ఫోర్టీన్త్కి భైంసాల ఫోర్టీన్త్ బాబాసాహెబ్ అంబేద్కర్ ర్యాలీ తీస్తే ఆడబి దాడులు చేసారు. అయినా ఎవరు స్పందిస్తారో యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ నిజాం సర్కార్ జోకుతున్నాడు, జోకేటోడు. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి కూడా నిజాం సర్కార్కి జోక్కుంటూ తిరుగుతుండు. మీరు ఎగ్జాంపుల్ చూడు, అసదుద్దీన్ ఓవైసీ నానా మాటలు తిట్టినా ఆయన తుమేరా బాయే బాయ్ అని చెప్పుకుంటే ఖజూరు తినిపించుకుంటే తిరుగుతుండు. అందుకే వాళ్ళ దాడులు చేస్తారు. వాళ్ళకి ఏంటంటే తెలంగాణ రాష్ట్రంని ఒక మినీ పాకిస్తాన్లా చేయాలని చెప్పి కుట్ర పన్నుతారు.
ఓవైసీ గురించి మీరు ఏమంటారు? ఎందుకంటే ఇందాక మీకు ఒక మీరు ఒక వ్యాఖ్యలు చేశారు. అంటే ఓవైసీ ఇంతకుముందు టీఆర్ఎస్ ఉన్నప్పుడు, మిత్రపక్షం ఉన్నప్పుడు ఆయనతో కలిసి ఉండేవాళ్ళు కేసీఆర్తో పాటు. దాని తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ రాగానే కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి పక్కన ఆయనతో పాటు కూర్చొని ఆయన ఆయనతో పాటు కొన్ని ఈవెంట్స్లో కనిపించడము, ఈద్ ఇవన్నీ.
ఓ ఓవైసీ ఇంకా ఎంఐఎం పార్టీ ఎవడు అధికారంలో ఉంటే అలరి జోక్కుంటా తిరుగుతారు. ఎందుకంటే హైదరాబాద్లో అలా దుకాణం నడవాలా,
మరి వాళ్ళేంది అంటే ఏ అంటే ఎవరు ఇక్కడ రాజ్యం ఏలాలన్నా కూడా, ఎవరు ముఖ్యమంత్రి అవ్వాలన్నా కూడా దారుస్థలంలో మా గేట్ని తల వంచి రావాలి, మా గేట్ ముందర తల వంచి రావాలి అనేసి ఓవైసీ కొన్ని వ్యాఖ్యలు చేశాడు కొన్ని సంవత్సరాల ముందు.
కరెక్టే కదా అన్న. కేసీఆర్ కుద్ద మొన్నటిదాకా అంటుండే ఓవైసీ నిజాం మేరా ప్రిన్స్ మేరా రాజు హే, తుమ్ మేరా బడా బాయ్ తు జో బోలే తో మే కర్తుమా అన్నాడు. ఈవెన్ రేవంత్ రెడ్డి కూడా అట్లనే చేస్తుండు. మొన్న ఓవైసీ కుద్ద అన్నాడు, మై హైదరాబాద్ డెవలప్మెంట్కి వెళ్ళే సౌ కరోడ్ పూచేతోనో దోసో దియా అని. అంటే రేవంత్ రెడ్డి ఇట్లా తాతలాడుతుండు, ఓవైసీ ఎప్పుడు కటాక్షిస్తే ఆయన కాలు మొక్కుదామని. దారుసలాం గులాంలు వీళ్ళిద్దరు, ప్రభుత్వాలు వేరైనా ఇలా ఆలోచన విధానం ఒకటే, నిజాం సర్కార్ జూక్కుంటా తిరగాల. ఇప్పుడు ఓవైసీ అప్పుడు మొన్న రజాకార్ సినిమాలో చూపించారు ఎంఐఎం రజాకార్లు ఏ విధంగా ఉండేను. అప్పుడు కొంతమంది మన రాజులు వాళ్ళ ఎట్లా జోక్కుంటా తిరిగిర్రు. ఇప్పుడు వీళ్ళు మన ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కూడా అలాని జోక్కుంటా తిరుగుతుండు. ఓవైసీ అంటాడు ఎంఐఎం జై జై భీమ్ జై భీమ్ అని. మళ్ళీ ఏడవైందన్న జై భీమ్ జై భీమ్?
ఓపెన్గా వాళ్ళు తేడా తుమ్లో అని చెప్పి కులం పేరుతో దూషించుకుంటా మా హిందూ ఆడ మన దళిత ఆడబిడ్డలని, పార్దీ వాళ్ళ ఆడబిడ్డలని కొట్టి చంప కొట్టనికి పోయారు. ఘోరంగా కొట్టిర్రు, సచ్ సావు బతుకులు ఉన్నారు.
భాయిచారా అనేసి ఒక స్లోగన్ వాళ్ళు యూజ్ చేస్తారు, అది ఇక్కడ ఏమైనా కనిపించిందా?
కేవలం ఏ లేదు, భాయిచారా గంగా జమున తైజు బుట్టి హిందూ వాడే వాటించాలా, ముస్లింలు వాటించరు. మీరు ఏడైనా చూడరు, భాయిచారా అనేటోడు మనమే చేయాలా, గంగా జమున తైజీ మనమే వాడాలా, వాళ్ళకి ఇఫ్తార్ దావతులు కూడా మనమే చేయాలి. వాళ్ళు మాత్రం మన పైన దాడులు చేస్తారు, మన ఆడబిడ్డలను కొడతారు.
ఫైనల్గా ఎన్ఎస్సిఆర్పిఎస్ నుంచి, మీ ఎస్సీఆర్పిఎస్ నుంచి ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు రేపు? ఒకవేళ పోలీసుల సైడ్ నుంచి లేకపోతే గవర్నమెంట్ పక్షం నుంచి మీకు సరైన తీర్పు రాకపోతే ఏం చేయబోతున్నారు?
మేము ఇవాళ డీసీపీ గారికి మరియు స్థానిక ఏసీపీ గారికి మేము ఒకటే అల్టిమేటం ఇచ్చామండి. వాళ్ళపైన S C S T atrocity case book చేయాలా, మరియు ఎవరైతే దాన్ని దేశానికి వ్యతిరేకంగా పాకిస్తాన్ జిందాబాద్ స్లోగన్స్ ఇచ్చారో దేశ వ్యతిరేక చట్టం కింద వారిపైన కూడా యాక్షన్ తీసుకోవాలా, కేసులు నమోదు చేయాలా. అలాగే ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్టాచ్యూని గులగొట్టిర్రో ఆ స్టాచ్యూ దగ్గర ఇంకొక కొత్త స్టాచ్యూ రిప్లేస్మెంట్ చేయాలా. మళ్ళీ ఎవరైతే బాధితులు హాస్పిటల్లో, ఇంకా గాంధీ హాస్పిటల్లో మేము అన్న మీరు చూస్తారు అన్న, ఒక నలుగురు నుంచి ఐదు మంది ఉన్నారు అన్న.
ఎంతమంది బాధితులు ఉన్నారు?
ఇప్పుడు ఒక ఆమె ఇద్దరు ముగ్గురు వచ్చారు, ఇంకా ఆరు మంది లోపల ఉన్నారు అన్న. ముసలోళ్ళు పాపం ఆమెకి ఈడు వరకు నెత్తి వల్ల కొట్టింది ఇదంతా ఈడ. ఇంకొకటి ప్రెగ్నెంట్ లేడీ ఆమె అయితే తడపడాల్సి ఉంది నొప్పికి, కింద పడేసిర్రు ఆమెకి ఇదంతా నొప్పి అంట, కొంచెం చెవులకించి బ్లడ్ వచ్చింది కొట్టంగా. తననికి పోయిండు అన్నాడు కడుపు మీద. ఏ కడుపు ఏ గర్భ సంచి నుంచి మనకి జన్మనిచ్చిందో తల్లి, ఆ గర్భ సంచి మీద కాలుతో దననికి పోయిండు ఆడు ముండా కొడుకు. అసొంటోళ్ళకి రక్షణ ఇస్తారు పోలీస్ శాఖ. ఈ ఖలీల్ అనేటోడు ఆమె కింద పడంగానే ఈ కాలుతోనే ఆమె కడుపు మీద దననికి పోయిండంట. ఆ స్థానికంగా ముసలామె ఇంకా ఇద్దరు ముగ్గురు తట్టుకో ఆపకపోతే ఈ రోజు ఆమె గర్భంలో ఉన్న శిశువు మరణిస్తుండే. ఇంత అన్యాయం అన్న. అరే ఏడ బతకాలన్నా మేము హైదరాబాద్ నడిబోతులనే మాకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సరైన రక్షణ లేకపోతే మేము ఏడ బతకాల? నా ఊర్లలో బతకలేము, ఈడ బతకలేము. తుర్కోళ్ళతో మాకు పెద్ద పరిశాన్ అయిపోయింది. మా హిందూ ఆడ మన దళి ఆ దళిత సమాజానికి చెందిన ఆడబిడ్డలను టార్గెట్ చేస్తుర్రు. మళ్ళా వాళ్ళకి అడ్డు చెప్పిన మొగలం కొడుతుర్రు, రాని పక్షంలో అలా ఓపెన్గా ధమ్కిలు ఇస్తుర్రు.
ఇది ఇక్కడ ఈ పరిస్థితి. హైదరాబాద్లోని chengicherlaలో ఏదైతే ఘోరం జరిగిందో, ఏదైతే దళితుల పైన దాడులు జరిగాయో దాని గురించి అయితే అరవింద్ మనకు మొత్తం అసలు ఏం జరిగిందో అనేది తెలిపారు. అసలు ఏం జరిగిందని మనం చూసుకున్నా కూడా ఏదైతే హైదరాబాద్లోనే హైదరాబాద్లోనే కాదు, తెలంగాణ ఆంధ్రాలో ఎక్కడ దళితులపైన దాడులు జరిగినా కూడా, అంటే ఇలా ఇతర మతాల వాళ్ళు వీళ్ళపైన దాడులు చేసినా కూడా ఎలాంటి లెఫ్ట్ సంఘాలు, ఎలాంటి వేరే సంఘాల నుంచి అంటే దళిత సంఘాల నుంచి ఎవరు రాకపోగా కేవలం ఎస్సీఆర్పిఎస్ నుంచి ఈ టీం మాత్రం రంగంలోకి దిగి వాళ్లకు న్యాయం కలిగిస్తుంది. సో రేపు మరిన్ని వివరాలు తెలుస్తాయి. కెమెరామెన్ యోగేష్తో Siddhu.